ఈరోజు జరుగుతున్న భారతీయ కిసాన్ సంఘ్ సమావేశానికి అధ్యక్షత వహించి పెట్టుకున్నాం. ఇది పార్టీలకు అతీతంగా కాకుండా జరుగుతున్న సంగమం అనేది కూడా మనకు అందరికీ తెలుసు. ఇంత దీంట్లో కొంచెం చేతులు ఎత్తితే బాగుంటుంది. రైతు రుణమాఫీ కానీ ఇవన్నీ ఎంతమందికి వచ్చినాయి? రెండు లక్షల వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారా లేదా? రైతు బంధు ఎవరికైనా పడ్డదా?
ఎవరు రైతు బంధు లేదు, రుణమాఫీ అయితే రాలేదు, మాకైతే రాలేదు.
మరి ఎవరు లేరంటే మనం ఇంత పెద్ద సంఘం పెట్టుకొని మనం ఈ వికారాబాద్ అధ్యక్షులు ఉన్నారు ఇక్కడనే కొత్తగా ఎందుకు ప్రతిసారి.
సంఘ్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి జిల్లా అధ్యక్షులు బిఎన్ రెడ్డి గారు, రాష్ట్ర కోశాధికారి గారు మాణిక్ రెడ్డి గారు.
హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా సార్ అన్నట్టుగా మీ పనులు కొంచెం ఇబ్బంది వదులుకొని కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందులకు చాలా కృతజ్ఞతలు. బీకేఎస్ భారతీయ కిసాన్ సంఘ్ అనేటువంటిది రైతుల యొక్క అభివృద్ధి కోసము, రైతుల యొక్క బాగు కోసం పనిచేస్తున్నటువంటి ఒక వ్యవస్థ. ఇది ఏ పార్టీకి సంబంధం లేనటువంటిది. రైతులంతా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties, పార్టీతో సంబంధం లేకుండా ఒకటి మనము ఎలా బాగుపడాలి అనేటువంటి ఒక ఆలోచన కోసమే ఈ వ్యవస్థ పనిచేస్తుంది. ఒకటి ఏంటంటే ఏ సమస్య కూడా తీర తీరాలి ఈ రోజు ఉన్నటువంటి సమాజం లోపల అంటే సంఖ్యబలం కావాలి. మీరు మా దృష్టికి న్యాయబద్ధమైనటువంటి ఏ సమస్య ఉండలేదు.
మీరు వాగ్దానం చేశారు, ఈ వాగ్దానం నిలబెట్టుకోవాలి. వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే చెప్పిరో ఆ డిక్లరేషన్ ప్రకారం ప్రతి రైతుకు కుటుంబంలో రేషన్ కార్డు అని లేకుంటే కొడుకు అని కోడలని భేదం లేకుండా ప్రతి రైతుకు మీరు ఆ రోజు వరంగల్లో ఏ డిక్లరేషన్ ద్వారా అయితే అనౌన్స్ చేసిరో దాన్ని నిలబెట్టుకోవాలని ప్రభుత్వ పెద్దలకు మేము రైతులుగా విన్నవిస్తున్నాం. ఇదే విషయమై ఈరోజు ఎంఆర్ఓ గారికి మళ్ళీ ప్రభుత్వంకు తెలియజేయాల్సిందిగా విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. అట్లనే ఏఓ గారికి కూడా, ఏడీ గారికి కూడా విజ్ఞాపన పత్రం ఇచ్చినాం. ఈ డిమాండ్ నెరవేర్చి రైతులను సంతృప్తిపరుస్తారని. అట్లనే రైతు భరోసా మొన్న ఏదో శాంపుల్కి ఇచ్చినామని చెప్తున్నారు. అందరికీ ఇస్తే రైతు మేలు కోరి ఏ ప్రభుత్వం చేసినా మేము స్వాగతిస్తాం. అట్లనే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు కిసాన్ కార్డు ద్వారా ఇప్పటిదాకా రుణ పరిమితిని మూడు నుంచి ఐదు లక్షలకు పెంచిందని చెప్తున్నారు. దాన్ని కూడా మేము భారతీయ కిసాన్ సంస్థ ద్వారా స్వాగతిస్తున్నాం.
ప్రతి నెల మూడు తారీఖు నాడు భారతీయ కిసాన్ సంఘ్ నుంచి మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామం లోపల ప్రతి రైతు కూడా రైతు బంధు రాలేదు, రుణమాఫీ రాలేదు, ఇంకా వేరే ఇంకా సమస్యలు బాగున్నాయి రైతులై.
దాంట్లో బ్యాంకర్స్ బ్యాంకర్స్ పోతే బ్యాంకర్స్ కూడా సహకరించడం లేదు, ఎవరికెవరు చెప్పడం లేదు. ఇంట్రెస్ట్లు ఆ ఇంట్రెస్ట్లు కూడా కరెక్ట్ ఇంట్రెస్ట్ చేయకుండా తీసుకోవడం, డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటి మీద ఎంఆర్ఓ గారికి అండ్ అగ్రికల్చర్ ఆఫీస్కు, మళ్ళా మార్కెట్ చైర్మన్ గారికి, మార్కెట్లో కూడా నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కమిషన్ తీసుకొని ఈ విధంగా తీసుకుంటున్నారు.
కమిషన్.
కాబట్టి మార్కెట్ చైర్మన్కి ఏంది ఏమి ఇస్తున్నామంటే రెండు రూపాయలు, ఇంతకుముందు రెండు రూపాయలు మూడు రూపాయల వరకే ఇంతకుముందే ఉంది. కాబట్టి అదే లెక్క తీసుకోవాలి. ముట్టి కానీ ఇంకా వేరే ఏది కూడా తీసుకోకుండా మార్కెట్ చైర్మన్ ఆ విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి మేము భారతీయ కిసాన్ సంఘం నుంచి కోరుతున్నాం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఈరోజు మండల స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి ప్రాతినిధ్యం వహించింది. అయితే భారతీయ కిసాన్ సంఘం అనేది ఎప్పుడు కూడా రైతుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది నిరంతరము. ఆ సందర్భంలో ఈరోజు పరిగిలో ఎంఆర్ఓ గారికి, ఏడీ గారికి, మరి అట్లాగే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు పోవడం జరుగుతుంది.